కీబోర్డులో ABCD ఎందుకు వరుసగా ఉండవు? ల్యాప్టాప్, కంప్యూటర్ లేదా జేబులో మొబైల్ ఫోన్ కావచ్చు. ఏదైనా కీబోర్డ్ని చూడండి. మీరు ఏకి బదులుగా బి తర్వాత ఎస్ అని చూడటం మీరు చూస్తారు. బి చాలా దూరంలో ఉంటుంది, వి పక్కన ఉంటుంది. అయితే కీబోర్డుపై వరుసగా ABCD ఎందుకు ఉండవో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇంత దూరంగా రాయాల్సిన అవసరం ఏముంది? ప్రస్తుతం కీబోర్డుల్లో ఉపయోగిస్తున్న ఫార్మాట్ని QWERTY format అంటారు. ప్రతి కీబోర్డు మీద ఆంగ్ల వర్ణమాల అక్షరాలు వ్రాయబడ్డాయి. కానీ ఈ ప్రత్యేక ఫార్మాట్ ప్రకారం అక్షరాలు వరుసగా వ్రాయబడవు. చాలా మందిలో ఈ సందేహం ఉంటుంది. ఇది ఎందుకు? మీరు మీ కీబోర్డ్పై వరుసగా ABCD రాస్తే సమస్య ఏమిటి? టైప్ చేసే వారికి గుర్తుకు వచ్చే అక్షరాలు ఎక్కడ ఉన్నాయి, A to Z ఎక్కడ ఉందో గుర్తుంచుకోవాలి. దీనివల్ల టైపింగ్ నేర్చుకోవాలి. కానీ ABCD వరుసగా రాస్తే టైప్ చేయడానికి సౌకర్యంగా ఉంటుందా? అలా అయితే కష్టాన్ని తగ్గించడానికి ABCD అని ఎందుకు వ్రాయకూడదు? కీబోర్డులలో ఉపయోగించే QWERTY format దశాబ్దాలుగా ఉపయోగించబడుతోంది. ఇది కంప్యూటర్లు పుట్టకముందే టైప్ రైటర్ యుగంలో పుట్టింది. టైప్ రైటర్ను కనిపెట్టిన క్రిస్టోఫర్ లాథమ్ షోల్స్ ABCD ఫార్మాట్లో తొలి కీబోర్డును తయారు చేశారు. ఇక్కడ ABCD వరుసగా వ్రాయబడుతుంది. కానీ టైప్ రైటర్లు వేగవంతమైన టైపింగ్ల విస్తృత ఉపయోగం తరువాత ఒక సమస్య తలెత్తింది. నిజానికి ఒకే అక్షరాన్ని పదే పదే టైప్ చేయడం వల్ల టైప్ రైటర్ సూదులు ఒకదానితో ఒకటి చిక్కుకుపోతాయి. ఫలితంగా త్వరగా టైప్ చేయడం కష్టంగా మారింది. టైపింగ్ సౌకర్యవంతంగా సులభతరం చేయడానికి అక్షరాలు తరచుగా కలిపి ఉండే అక్షరాలను దూరంగా ఉంచే విధంగా అమర్చబడ్డాయి. TH, SH తరచుగా కలిపి ఉంటాయి. కాబట్టి ఈ అక్షరాలు వేరువేరు ప్రదేశాల్లో ఉంచబడ్డాయి. అందువల్ల అనేక విఫలమైన ప్రయోగాల తరువాత 1870లో QWERTY format దశాబ్దంలో ఎంపిక చేయబడింది. ఈ అమరిక టైప్ రైటర్ సూదులు ఇరుక్కుపోయే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కీబోర్డ్లో అక్షరాలను క్రమబద్ధీకరించడానికి డ్వోరాక్ మోడల్ కూడా ప్రవేశపెట్టబడింది. ఈ మోడల్ కూడా చాలా సులభం కానప్పటికీ ఇది ఫలితంగా ప్రజాదరణ పొందలేదు. తరువాత కీబోర్డ్ కోసం QWERTY format మాత్రమే ఎంపిక చేయబడింది.